పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters. Swami Rama. మీరు ఇతరులకు బోధిస్తారు, నాకు లేకుండా చేస్తారు. మీరు నన్ను మోసపుచ్చుతున్నారు అని ఒకరోజు నేను మా గురువుగారితో అన్నాను. మనం అసంపూర్ణులమై మన అహం ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఇతరులు నిందించాలన్న భావన కలుగుతుంది. ఏమైంది అని ఆయన అడిగారు. నన్ను ఇంకా బాలుడిగా తలుస్తూ నాకు తెలియపరచకుండా కొన్ని ఉంచివేస్తున్నారు అని నేను అన్నాను. చెప్పు, నీకు తెలియకుండా ఏముంచుతున్నాను? నాకు మీరు దైవాన్ని చూపటం లేదు. దేవుని గురించి బోధించటమే కానీ బహుశా ఆయన్ని చూపలేరు. మీ శక్తి అంతవరకే అయితే మీరు అరమరిక లేకుండా తేలిపోవాలి. రేపు ఉదయం నీకు దేవుణ్ణి చూపిస్తాను అని ఆయన జవాబిచ్చారు. నిజంగా అని నేను అడిగాను. తప్పకుండా, కానీ నీవు దానికి సంసిద్ధుడివై ఉన్నావా అని ఆయన అడిగారు. నిద్రపోయే ముందు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తూ ఉండేవాడిని. కానీ ఆ రాత్రి నేను ధ్యానం చేయలేకపోయాను. మరుసటి రోజు ఉదయం దేవుణ్ణి చూడగలుగుతున్నానన్న దృఢ విశ్వాసం, మరెందుకు ధ్యానం, మంచి ఉద్రేకం, కలతలతో ఆ రాత్రంతా నిద్రపోలేదు. ఉదయమే మా గురువుగారి వద్దకు వెళ్ళాను. స్నానము చేయలేదు. మా గురువుగారు దేవుణ్ణి చూపిస్తానన్నప్పుడు స్నానానికి సమయం తీసుకోవడం ఏమిటి అని అనుకున్నాను. చెంప వేసుకొని జుత్తుని సరిచేసుకొని ఆయన ముందు హాజరయ్యాను. కూర్చో అని ఆయన అన్నారు. ఇప్పుడు నాకు దేవుణ్ణి చూపిస్తారు అని అనుకున్నాను. నేను అరుదుగా విమ్రతతో ఉండేవాడిని. కానీ ఈ ఉదయం మట్టుగా ఎంతో విమ్రుడై అయిపోయాను. ఆయన ఎన్నోసార్లు నమస్కరించాను. నీకేమిటైంది, ఏమిటి విచిత్ర ప్రవర్తన అని నన్ను చూసి అడిగారు. ఏమిటి అసాధారణ ప్రవృత్తి అని అన్నారు. మరిచిపోయారు ఏంటి, దేవుడిని నాకు చూపిస్తాననే మాట ఇచ్చారు అని అన్నాను. సరే, ఏ రకమైన దైవాన్ని చూడడానికి నీవు సిద్ధంగా ఉన్నావో చెప్పు అని ఆయన అన్నారు. ఏమిటంటే అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారా అని అడిగాను. దేవుడంటే నీ ఊహ నిర్వచనం ఏమిటి? వాటికి తగ్గట్టే ఉన్న దేవుడిని నీకు చూపిస్తాను. వాళ్ళ మనస్సులోనూ హృదయంలోనూ దేవుడంటే ఒక నిశ్చిత భావన లేకుండా దేవుడిని ప్రతి ఒక్కరూ చూడాలనుకుంటారు. నువ్వు ఏమైనా వెతుక్కున్నప్పుడు, వెతుకుతున్న వస్తువు గురించి ఖచ్చితంగా అనుకున్నప్పుడు నువ్వు ఏమిటో కనుగొంటావు. నువ్వు ఏం చేస్తున్నా అదే దేవుడు నీకు అని నీకు చెప్తే అది నీకు తప్పుతనివ్వదు.
దైవం నీలోనే ఉన్నాడు అని నేనంటే అది కూడా నీకు తృప్తినివ్వదు. నేను నీకు దైవాన్ని చూపిస్తే అది దేవుడు కాదు, నువ్వుంటే నేనేమి చేసేది? అంచేత నువ్వు దైవాన్ని ఎలా ఊహిస్తున్నావో చెప్తే ఆ దైవాన్ని నీ ముందు ఉంచుతా అని ఆయన అన్నారు. ఒక్క నిమిషం ఆగండి, నన్ను ఆలోచించుకొనివ్వండి అని ఆయనతో అన్నాను. దైవం నీ ఆలోచన పరిధిలో లేదు. నీవు ధ్యాన ఆసనాలకి వెళ్ళే నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు నాకు తెలియచేయి. నువ్వు ఎటువంటి దైవాన్ని చూడాలనుకుంటున్నావో నిశ్చయించినప్పుడు నిన్ను ఏ సమయమైనా సరే వచ్చి కలుసుకో. నన్ను ఏ సమయమైనా వచ్చి కలుసుకో. నేను అబద్ధం చెప్పను. దైవాన్ని నీకు చూపిస్తాను. నీకు దైవాన్ని చూపడం నా విధి అని ఆయన అన్నారు. దేవుడు ఎలాగ ఉంటారో అని ఎంత ఊహించడానికి ప్రయత్నించినా నా భావన మానవ ఆకారాన్ని దాటి వెళ్ళలేదు. నా మనస్సు వృక్షరాజ్యాన్ని, తరువాత పశురాజ్యాన్ని, తరువాత మనుషుల మీద లగ్నమైంది. మంచి దేహ దారుఢ్యము ఉన్న అందగాడిని ఊహించాను. దేవుడు ఇలా ఉంటాడు అని అనుకున్నా అప్పుడు నేను ఒక తెలివిలేని కోరిక అడుగుతానని అర్థం చేసుకున్నాను. మనసులో స్పష్టత లేనప్పుడు నేనేమి అనుభూతి పొందగలను? ఆఖరికి మా గురుగారి వద్దకు వెళ్ళి, అయ్యా, ఏ దైవమైతే మన బాధల నుండి విముక్తిని చేసి ఆనందాన్ని ఇవ్వగలదో ఆ దైవాన్ని చూపండి అని అన్నాను. అటువంటి సమత్వము, శాంతి ఉన్న పరిస్థితి పొందడానికి నువ్వు నీ అంతటా కృషి చేయాలి అని ఆయన అన్నారు. స్పష్టత గల మనస్సు లేకుండా దేవుడిని చూద్దామన్న కోరిక చీకటిలో చేతులు తడిమినట్టు ఉంటుంది. మానవ మనస్సుకు హద్దులంటూ ఉంటూ తన పరిమితి సాధనాలకు వీలైనంత దృశ్యీకరణ మాత్రమే చేసుకోగలదని నేను తెలుసుకున్నాను. ఏ మానవుడు కూడా దేవుని గురించి స్పష్టముగా చెప్పలేడు. మనస్సుతో దైవాన్ని ఊహించలేడు. దైవమే సత్యం, ప్రేమకి ఉత్పత్తి సాధనం, అప్రతిహాతమైన సత్యం మరియు విశ్వాన్ని సృష్టించినవాడు అని చెప్పవచ్చు. కానీ ఇవన్నీ ఆచరణ యోగ్యం కాని ఆలోచనలు. ఇవి దైవాన్ని చూడాలన్న కోరికను సంతృప్తిపరచలేవు. మరి అలాంటప్పుడు చూడడానికి ఏముంది? కానీ నిజానికి దైవాన్ని మానవ నేత్రాలతో చూడలేం. తనలోని ఆత్మని, తద్వారా ఇతరుల ఆత్మలను సాక్షాత్కరింప చేసుకోగలగడంతో దైవాన్ని సాక్షాత్కరింప చేసుకోవచ్చును. నాకు దైవాన్ని చూడాలని ఉంది. గురువుగారు దైవాన్ని చూపడం లేదు, గురువుగారు నాకు కావలసింది ఇవ్వడం లేదు అన్న అభిప్రాయం ఉన్నప్పుడు అతడు అది గురువుగారి విద్యుత్ ధర్మం కాదని తెలుసుకోవాలి. అనుచితమైన కోరికలు కోరుతున్నామని తెలుసుకోవాలి. గురువుగారిని కోరడం బదులు నువ్వు అంతర్గతంగా పరివర్తన చెందాలి. భగవంతుడు నీలోనే ఉన్నాడు. నీలోనే ఉన్న దాన్ని తెలుసుకోవడం తనకు తాను తెలుసుకోవడంపై ఆధారపడి ఉంది. ఎవరు భగవంతుని మరొకరికి చూపలేరు. ఒకడు తనంత తానుగా తన నిజమైన ఆత్మని తెలుసుకోవాలి. తత్ఫలితంగా అందరి ఆత్మలను అతడు తెలుసుకోగలడు. అదే దైవం. అజ్ఞాన స్థితిలో ఒక విద్యార్థి భగవంతుని ఒకానొక జీవి అని భావించి ఆ భగవంతుని దేనినైనా ఒకదానిని తాను బాహ్య ప్రపంచంలో ఎలా చూస్తున్నాడో అచ్చా అలాగే దర్శించాలని కోరుకుంటాడు. అది ఎన్నటికీ జరగదు. కానీ అతడు సత్యమే భగవంతుడని తెలుసుకొని ఆ సత్యాన్ని వాచా కర్మణ అభ్యసిస్తే భగవంతుని తత్వం గురించి అతనికున్న అజ్ఞానం తొలగిపోయి తనంత తాను తెలుసుకోవడమే ఉదయిస్తుంది.